యేసు రక్తమే జయం పరిచర్య. Praise the Lord. September 2వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము: కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వాక్యము. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడెను. దేవుని సన్నిధిలో ఎంతో కాలముగా నిరీక్షణతో ప్రార్థనతో వేచియున్న నీ ప్రార్థనను దేవుడు ఆలకించును. ఓపికతో దేవుని ఆశీర్వాదం కొరకు వేచియున్న నిన్ను పరిశుద్ధాత్ముడైన దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆత్మీయ జీవితంలో సాతాను నీకు విరోధముగా ఎన్నో పోరాటములను, నిన్ను కృంగదీయాలని, బలహీనపరచాలని చూసినను సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. మరియు అన్నిటియందు ఎల్లప్పుడూ మీలో మీరు సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా మీ ప్రతి ప్రార్థనలను ఆలకించి సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్. God bless you.